Welcome to S V N news. నా పేరు వనజ. ఈరోజు విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం జరిగినది. ఈ సమావేశంలో భారత చైతన్య యువజన పార్టీ విశాఖ జిల్లా పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బాలాజీ యాదవ్, అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్ మరియు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బొట్ట కోటేశ్వరరావు యాదవ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
బాలాజీ, అప్పలరాజు మరియు కోటి మాట్లాడుతూ మన దేశంలో ప్రజాస్వామ్యం ఉందా అని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీవై పార్టీ స్టేట్ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ పై అనేక విధమైన దాడులు జరుగుతున్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు తన కుమారుడు తదితరులపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మా విజ్ఞప్తి, బీసీవై పార్టీ చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసినదిగా కోరారు.
ఆయన ఒక పెద్ద ఒక పెద్ద వ్యక్తి, ఆయనకే ఒక సేఫ్టీ లేనిది మాలాంటి వాళ్ళకి మాకు ఏం సేఫ్టీ ఉంటుంది? అలాంటిది మన యాదవ్స్ అందరూ కలిసి ఏదైనా చేస్తే మనకి ఏదైనా అవుతుంది. కానీ యాదవ్స్ ఎవరికెవరు అనుకుని ఉంటే మనం ఏది సాధించలేం. మన బీసీ వాళ్ళు ఎవరైనా మనం ఉద్దేశంతో మనం మంచిగా చేద్దాం అనుకుంటే ఇదే మంచి అవకాశం. మనం వేసే ప్రతి ఓటు ఎవరు మంచి అనుకొని చూసుకొని వేసుకుంటే మనం దేనికైనా బాగుంటుంది. నా యొక్క గుర్తు రైతు, చెరుకు రైతు. మీరు ఆలోచించి ఓటేస్తారని మరి మరి కోరుతున్నాను.
వాహనాల్ని తగలపెట్టి రాళ్లతోని అనేక రకాల ఆయుధాలు రాడ్లతోని తగలపెట్టి భయభ్రాంతులకు చెందిన పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా అటాక్ చేయడం అనేది అంటే అసలు ఏ ఇది రాజారెడ్డి రాజా రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే ప్రజాస్వామ్యం నడుస్తుందా అని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అసలు వీళ్ళకి నిలబడడానికి అసలు రాజ్యాంగం ఎందుకు వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది? నిన్నే మర్డర్లు చేసి ఇంత డబ్బులు వేలకు వేల కోట్లు కుంభకోణాలు చేసిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఆ కొడుకు కానీ తండ్రి కానీ వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేసి జైలుకి పంపించి అసలు నిలబడే స్థానాన్ని కో కోలగొట్టాలని అని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మా నాయకుడికి ఫుల్ సెక్యూరిటీ ఇచ్చి ఆయన ప్రచారం చేసుకోవడానికి ఫుల్ పర్మిషన్ ఈ డిఐజీ గారు, డీజీపీ గారు కానీ కంపల్సరీగా ఆయనకి ఎలక్షన్ కమిషన్ కూడా మేము అదే డిమాండ్ చేస్తున్నాం. అసలు ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారో మాకు తెలియపరచాలి. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా తెలియపరచాలి. అలాగే నేను నా పేరు నమ్మి అప్పలరాజు యాదవ్, అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్నాను. నాకు ఐదో నెంబరు ఇవ్వడం అయింది ఈవీఎంలో. నాకు చెరుకు రైతు గుర్తుకి ఐదో నెంబర్ మీద ఓటేసి అందరూ గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ మీ నమ్మి అప్పలరాజు యాదవ్, అనకాపల్లి. అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇలుగా బోడే రామచంద్ర గారు ఆదేశాల మేరకు ఇక బడుగు బలహీన వర్గాలకి ఆయన ఇంతమంది అంటే ఒక్కొక్కరు ఒక అందరూ వంద కోట్లు నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ తరుణంలో మీ అందరికీ ఒక సీ మన ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఇలా అవకాశం ఇచ్చిన ముందు ఆయనకి మనం శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈరోజు ఆయన ఒక జాతీయ అధ్యక్షుడికి ఇంత ఘోరం జరుగుతున్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నామండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి, ఆడ కొడుకు, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరినీ జైలుకి పంపించాలి. ఆయన డిస్క్వాలిఫై చేసి ముందు ఇమీడియట్గా జైల్లో పెడితేనే తప్ప అక్కడ మనకి ఎవరికి సంరక్షణ లేదు. మాది ఒకటే ఎజెండా. ఎందుకంటే ఒక ఒక జాతీయ అధ్యక్షుడికి రక్షణ లేనప్పుడు మిగతా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మేము నిలబడుతున్నప్పుడు మాకు రక్షణ ఎలా వస్తుంది? ఒక ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడే ఈ రకంగా ఇంత దౌర్జన్యంగా చేస్తే ఇంకా మామూలు సాధారణ వ్యక్తి రోడ్డు మీద తిరగలరా? ఆ చిన్నది ఆ ఒక రాయి సెత్తే అది ఇంకోటి అయితేనే మీకు ఆ ఎలక్షన్ కమిషన్ మా కలెక్టరేట్ గారు పిలిచి మీరు ఈ రకంగా చేంజ్ చేయాలి, ఈ రకంగా ఖర్చు పెట్టాలి, ఈ రకంగా చేయాలన్నారు. వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు ఈ ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దీని మీద సీరియస్గా దీని మీద తీసుకొని వాళ్ళకి పనిష్మెంట్ చేస్తూ ఖచ్చితంగా ముందు మా డిమాండ్ ఒకే ఒక డిమాండ్ అండి, పెద్దిరెడ్డి అనే వ్యక్తికి రాజకీయ యోగం లేకుండా పది సంవత్సరాలు జైల్లో ఉంచితేనే తప్ప ఇక శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలోనే అక్కడ స్టార్ట్ అయ్యింది. అక్కడ ఉత్తరాంధ్ర అనేది చాలా చాలా శాంతిగా ఉంటుంది, చూసే ఉంటారు మీరు. అన్ని అనుకూలం అంటే ఈసీకి అనుకూలంగా మీకు డీజేలు సౌండ్లు ఈ రకంగా ఏం పెట్టట్లేదండి. ఒక సాధారణ వ్యక్తి ఓటు ఎలా అడుగుతున్నామో అదే రకంగా అడుగుతున్నాం. మా కమ్యూనిటీ నాలుగు లక్షల అనకాపల్లి జిల్లాలో ఉన్నారు, అలాగే మూడు లక్షల డెబ్బై వేలంతో విశాఖపట్నంలో ఉన్నారు. మా డాక్టర్ గారు నిలబడ్డారు. అందరూ కలిపి ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిపిస్తే ఇక్కడ యాదవ్ కమ్యూనిటీతో పాటు బీసీలు ఎలాగా చేస్తుంటారు. బీసీలు ఖచ్చితంగా దీని మీద దీని మీద సీరియస్ తీసుకోవాలి. ఎందుకంటే ఎవరు స్పందించట్లేదు ఎవరు స్పందించట్లేదు అంటే ఒక గవర్నమెంట్ ఇంత అంటే రాక్షస పాలన జరుగుతుంది. ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఎంత దారుణాలు కొడిగడుతుందో మీకు అందరికీ తెలుసు. ఇసుక మాఫియా కానీ, లిక్కర్ మాఫియా కానీ, అతి అనేక రకాల మీకు మాఫియాలో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే దోచుకోవడమే దోచుకోవడం దాచుకోవడమే. ఈ రోజు ఎలక్షన్లకి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఓటుకి, పదివేల రూపాయల ఓటుకి ఇస్తే మేము పది పైసలు కూడా మేము ఇవ్వండి. భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వం. మేము ఒక సర్వీస్ మాత్రం చేస్తాం. పిల్లగానే పెరిగే వ్యక్తులవి, ఇక్కడ స్థానికంగా నిలబడే వ్యక్తులవి. ఎందుకంటే ఎవరు సీఎం రమేష్ అనేది ఇవాళ రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడు, మీరు ఆయన దగ్గర నిలబడగలరా? యాదవ్ కమ్యూనిటీని యాదవ్ మీటింగ్లు టార్గెట్ చేసి యాదవ్ మీటింగ్లు పెడుతున్నారు. ఇక్కడ చోడవరం కానీ మాడుగులు కానీ మీటింగులు పెట్టి మీకు ఇంత ప్యాకేజ్ ఇస్తున్నాం. ఇక్కడ ఎలా ఉందంటే యాదవులు కూడా కొంతమంది ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు కూడా ఏ రకంగా లొంగిపోతున్నారంటే వాళ్ళు రేపు పొద్దున్న ఏమైనా ఒకవేళ గెలిస్తే ఇబ్బంది పెడతారా అని లోమస్గా మీకు ఎందుకు మేము చేసి పెడతాం, మీకు ఎందుకు మేము సపోర్ట్ ఉన్నామని చెప్తున్నారు. కానీ భయపడి భయపడి వాళ్ళు వదిలేస్తాం. ప్రజల్లో చైతన్యం ఖచ్చితంగా రావాలి. ప్రజల్లో ఏ రోజైతే చైతన్యం వచ్చిందో ఒక బీసీ నాయకుడు పార్టీ పెట్టలేదు పెట్టలేదు మనకంటూ పార్టీ లేదన్నారు. ఆ మహానుభావుడు మనకు ఆ పార్టీ పెట్టి మన చేతికి ఈ రోజు నమ్మి అప్పలరాజు అనే వ్యక్తికి ఎంపీ సీట్ ఇవ్వడం అనేది చాలా గర్వకారణం. నాకు నియోజకవర్గంలో ఒక్కటి మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ, ఎంపీ నియోజకవర్గం అక్కడ ఎమ్మెల్యే పోటీలు అనేది మా వాళ్ళు ఎవరూ లేరు. అక్కడ ఒక్క ఎమ్మెల్యే ఎంపీగా నేను ఒక్కనే పోటీ చేస్తున్నాను కాబట్టి మొత్తం యాదవ్ సోదరులతో పాటు బీసీలు కూడా నన్ను ఆదరించి అక్కడ గెలిపిస్తారని, గెలిపిస్తే ప్రతిసారి ప్రతి వాళ్ళ పిల్లగానే ఒక గంటలో వాళ్ళ కళ్ళ ముందు ఉండే వ్యక్తిని, ఏదో ఇవాళ గెలుచుకొని ఢిల్లీ ఢిల్లీలోనో లేకపోతే ఎక్కడో సెటిల్ అయిన వ్యక్తిని కాదు. నేను గతంలో చూసే ఉంటాను, ఐదు సంవత్సరాలు బట్టి నేను అనకాపల్లి జిల్లాలో పర్యటిస్తున్నాను. అంతకుముందు సమాజ్వాదీ పార్టీలో మూడు సంవత్సరాలు ఉన్నాను. బోడే రామచంద్ర గారు యాదవ్ గారు ఈ రోజు మనల్ని పిలిచి గౌరవించి వాళ్ళు టికెట్ ఇచ్చినందుకు మమ్మల్ని అందరూ ఆదరిస్తారని, ముఖ్యంగా ఈ రోజు ఆయన ఖండించవలసిన విషయం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అక్కడ ఒక పాకిస్తాన్ లాగా ఉంది. ఎవరు మనం వెళ్ళలేకపోతున్నాం. వెళ్తే దౌర్జన్యాలు రాళ్లతో పోలీస్ స్టేషన్లో తగలబెట్టడం అంటే అసలు ఏంటిది, పాకిస్తాన్లో ఉన్నామా మనం ఆంధ్రాలో ఉన్నామా అనేది ఒక ఆశ్చర్యంగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్య అజెండా ఆయన జైలుకి పంపించి ఆయనకి అసలు ఎన్నికల్లో నిలబడే అర్హతని కోల్పోయిన వరకు కూడా మాకు ఈ పోరాటం ఒక ఇక్కడితో ఆగదు. ఖచ్చితంగా దీని మీద ఇంకా పోరాటాలు చేస్తాం.
అచ్యుత కిరణ్ బాలాజీ, అచ్యుత బాలాజీ యాదవ్. నేను విశాఖపట్నం లోక్సభ స్థానం నుండి ఎంపీగా పోటీ చేస్తున్నాను. మా సహచరుడు నమ్మి అప్పలరాజు గారు అనకాపల్లి నుంచి బీసీవై పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఈస్ట్ నుంచి మా సహచరుడు సుమన్ గారు, వేణుగోపాలకృష్ణ గారు ఎమ్మెల్యేగాను, అదేవిధంగా వెస్ట్ నుంచి బొట్టా కోటేశ్వరరావు గారు బీసీవై పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, రెండు రోజుల క్రితం మా నాయకుడు ఏదైతే ఉన్నారో బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రచారంలో ఉంటుండగా మా నాయకుడి తరపున మేము దాదాపు రాష్ట్రంలో ఒక నూట ఇరవై మంది ఎమ్మెల్యేలమి, ఒక పదిహేను మంది దగ్గర ఎంపీలమి పోటీ చేస్తున్నాం. మాకు ఒక రికగ్నైజ్డ్ పార్టీ, మాది జాతీయ పార్టీ. జాతీయ పార్టీ తరపున మేము పోటీ చేస్తున్నాం. మా నాయకుడి మీద సదుం మండలంలో పుంగనూరులో అల్లరి మోకలు ఏదైతే ఈ ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు, అధికార పక్ష పార్టీలు ఉన్నటువంటి అల్లరి మోకలు రాళ్ళు విసిరి కొట్టి వాహనాలను తగలబెట్టి భయభ్రాంతులకు గురి చేసేశారు. ఏదైతే మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకుడు ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో బడుగు బలహీన వర్గాలు ఉత్తరాది రాష్ట్రాల్లోని బీఎస్పీ, సమాజ్వాదీ ఇవన్నీ పెట్టినప్పటికీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి మొదటిసారి పార్టీ పెట్టి సామాన్యులు, అతి సామాన్యులు, నేను ఒక చిన్న డాక్టర్ని, చిన్న క్లినిక్ రన్ చేసిన డాక్టర్కి ఎంపీ స్థాయి ఇచ్చారు, ఒక విద్యావంతుని. అదే ఒక అతి సామాన్యుని ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్కి ఇచ్చారు ఎమ్మెల్యే టికెట్. అతి సామాన్యులకి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు టికెట్ ఇచ్చి ఈరోజు నిలబెడితే ఆ నాయకుడి మీద దాడి చేసి, అంటే మా అధినాయకుడి మీద దాడి చేసి వాహనాలు తగలబెట్టి ఆయన భయంతో పోలీస్ స్టేషన్లోకి పారిపోయారు. ఇది సిఆర్పిఎఫ్ కమాండోస్ ఉన్న వలయంలోంచి పారిపోయారు. అంటే ఎంత ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటే ఈ సామాన్యులు రాకూడదు, బడుగు బలహీన వర్గాలు పార్టీలు పెట్టకూడదు, రాజకీయాలు మేము పోటీ చేయకూడదు అంటే మీరు మీ రెండు పార్టీలు మూడు పార్టీలు మీరే పోటీ చేసుకోండి, మరి మాకు మమ్మల్ని మేము అసలు నామినేషన్లు కూడా వెయ్యం. ఇది ఎంత బాధాకరంగా ఉందంటే ఈ ప్ర ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని మేము జనంలోకి తీసుకువెళ్ళడానికి మేము వస్తే మమ్మల్ని మీరు అందరూ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని మీద ఎలక్షన్ కమిషన్, డీజీపీ గారు డీజీపీ గారు దీనికి బాధ్యత వహించి మాకు మాకు భద్రత కల్పించాలి. మేము ఇప్పుడు చాలా భయపడుతున్నాం బయట తిరగడానికి. డీజీపీ గారు స్పందించలేదు, ఇప్పుడు వచ్చి ఎలక్షన్ కమిషన్ నుండి స్పందన లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మీరు మాలాంటి యువత సామాన్యులు పోటీకి దిగాం, మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత మీది. మీరందరూ కలిసి రౌడీ మోకలు వీరందరూ దాడి చేస్తుంటే అసలు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో జరిగింది అది పుంగనూరులో.
మా యొక్క అధినేతకి జరిగిన ఈ ఘోర పరాభవం, అదేవిధంగా ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా అసలు? చే అసలు ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఉన్న- ఎలక్షన్ కమిషన్ ఉందా? సివిజిల్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకోమన్నారు, డౌన్లోడ్ చేసాం, వాటిలో పెట్టాం, ఎక్కడా కూడా స్పందన రావడం లేదు. ఆయన why plus category సెక్యూరిటీలో ఉన్నారు. ఆయన అలాంటి వ్యక్తి మీదే దాడి జరిగితే మేము సామాన్యులు, మేము తిరగడానికి కూడా భయం వేస్తుంది మాకు, రోడ్ల మీద తిరగడానికి కూడా భయం వేస్తుంది. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి చీకటి రోజులు. దీని మీద ఎలక్షన్ కమిషన్, అదే గౌరవ డీజీపీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పెద్దలందరూ కూడా దీని మీద ఏదైతే యాక్షన్ తీసుకొని ఆ నిందితులను అరెస్ట్.